ధన్యం యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు ఇవాళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో.
సామెతల గ్రంథం 20వ అధ్యాయం 12వ వచనము నుండి వాక్యమును గమనించమని మీకు మనవి చేస్తున్నాను. నేటి వాక్య ధ్యానం నిమిత్తం సామెతల గ్రంథం 20వ అధ్యాయం 12వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. చదువుకుందాం. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగ చేసినవే. వినగల చెవి, చూడగల కన్ను.
కీర్తనల గ్రంథంలో చెవిని నిర్మించిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా అని ప్రభువు అడుగుతున్నా. నిర్గమకాండంలో మోషే భక్తునితో మాట్లాడుతూ 4వ అధ్యాయం 11వ వచనములో యెహోవా మాట్లాడుతూ అన్న మాట, మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? మూగవాడినే గాని, చెవిటివానినే గాని, దృష్టి గలవానినే గాని, గుడ్డివానినే కాని యెహోవానైన నేనే కదా, యెహోవానైన నేనే కదా సృష్టించింది వారిని. నోరిచ్చింది, కన్నిచ్చింది, చెవినిచ్చింది దేవుడైన యెహోవాయే కదా అంటున్నాడు. చూడండి, ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనంలో సెల్ఫ్ కౌన్సిలింగ్, ఇంటర్నల్ కౌన్సిలింగ్ కనిపిస్తుంది. త్రిత్వము దైవము యొక్క అంతర్గత మనసులోని మాట బయలుపడింది. మన పోలికలో మన స్వరూపముతో నరులను చేయుదము అనేటువంటి ఆ కౌన్సిలింగ్ లోపల అంతర్గతంగా జరిగిన భావం వ్యక్తపరచబడింది. ఆయన పోలిక, ఆయన స్వరూపాలు, ఆయన ఏమి చేయగలుగుతాడో, ఆయన ఏం చేస్తున్నాడో దానిని చేయుట కొరకు మానవునికి నోరు, దేవుడు మాట్లాడతాడు. కనుక మానవుడు మాట్లాడాలి అంటే నోరు కావాలి. దేవుడు వింటాడు కనుక మానవుడు వినాలంటే చెవి కావాలి. దేవుడు చూస్తాడు, మానవుడు చూడాలి అంటే కన్ను కావాలి. అందుకే దేవుడు మానవునికి శరీరాన్ని ఇచ్చాడు. తన యొక్క స్వారూప్యం, తన యొక్క పోలిక చొప్పున నరుని ఆయన నిర్మాణం చేశాడు. కనుక మానవునికి కూడా వినేటట్లు, చూచేటట్లు, కమ్యూనికేట్ చేసుకోవటానికి, మాట్లాడేటట్లు దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈ రాత్రికాలం మరి నీకు దేవుడు ఇచ్చిన కన్ను, చెవి, నోరు, మాట్లాడుటకు ఇచ్చిన నోరు దేని కొరకు వినియోగిస్తున్నాం? చాలా మంది టీవీ సీరియల్స్ కొరకు, తెలుగు సినిమాలు కొరకు సమయాన్ని వెచ్చించి కంటిని ఉపయోగిస్తున్నారు. కొందరు చెత్త సాహిత్యాన్ని చదవటం కొరకు కంటిని ఉపయోగిస్తారు. చెవిని అనవసరపు విషయాల వైపును, సానిక నాదము వైపును చెవిని వినియోగిస్తున్నారు. నోటి మాట దేవుని యొక్క చిత్తార్థం కాక వ్యక్తిగతమైన ఆసక్తి కొరకు వినియోగిస్తున్నారు. కనుక we are accountable for these three things. ఈ మూడింటి కొరకు మనం దేవునికి లెక్క చెప్పాలి. నేత్రము, నోరు, నాలుక, చెవి. ఈ మూడు కూడా దేవుడు తన చిత్తం నెరవేర్చడం కొరకు మానవునికి ఇచ్చాడు. కాబట్టి మనము దేవుని చిత్తం నెరవేర్చుట కొరకు మన శరీరాన్ని వినియోగిస్తున్నామా ఒకసారి పరిశీలన చేసుకుందాం. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము. నీవు మేల్కొని ఉండిన యెడల ఆహారము తిని తృప్తి పొందుదువు. లేమి నిద్ర, లేమి నిద్రకు కారణం, నిద్ర లేమికి కారణం. చూస్తున్నారా? లేమి నిద్రకు కారణం. విచిత్రంగా ఉంది కదూ. లేమి చేత ఉండువాడు నీరసం పడిపోతాడు, ఏ పని చేయలేడు. నిద్రపోతున్న వాడు అకాలమున లేదంటే కాలం సరిగా గమనించక నిద్రకు ఉపక్రమిస్తున్న వాడు లేమికి దిగి వస్తాడు. కానీ మేల్కొని ఉన్నవాడు, పనిచేసిన వాడు చక్కగా ఆహారము చేత తృప్తి పొందుతాడు. చాలా మంది యవన బిడ్డలు పని నిమిత్తం వచ్చే వారిని నేను గమనించాను. వారికి ఇవ్వబడుతున్న పనిని వారంతట వారే విసర్జించి వెళ్ళిపోతూ ఉండటాన్ని ఈ మధ్య కాలంలో కొద్ది మంది యొద్ద నేను చూశాను. వారిని చూస్తే ఆశ్చర్యం అయ్యేది నాకు. ఖాళీగా ఉన్నారు, పని ఉంది, చేయటానికి మనసు లేదు, బద్ధకం. కనుక మనము అటువంటి యవన బిడ్డల కొరకు ప్రార్థించాలి. యవన బిడ్డలు ఇట్లాంటి తాత్పర్యంతో ఉంటే వారిని హెచ్చరిక చేయాలి. దరిద్రము లేమికి వచ్చేస్తున్నప్పుడు, దరిద్రత వస్తున్నప్పుడు మనుషులు నిద్రను గూర్చిన జాగ్రత్త తీసుకోవాలి. దానికి ఇవ్వాల్సిన సమయం దానికి ఇవ్వాలి, ఎదుగుదలకు ఇవ్వవలసిన సమయాన్ని దానికి ఇవ్వాలి. దరిద్రత వస్తుంది అని తెలిసి కష్టపడి పని చేయటం నేర్చుకోవాలి. యవన బిడ్డలు అనేక మంది పని వచ్చినప్పుడు దానిని విడిచిపెట్టి మత్తు పదార్థాలకు వారు అలవాటై వారు లేమికి దిగజారి వారు దొంగతనాలు చేసిన వారిని కూడా సమాజంలో మనం చూస్తున్నాం. జాగ్రత్త, ఒక పాపము వెంబడి ఒక పాపము జీవితాల్లో ప్రవేశిస్తుందని గుర్తుపెట్టుకోండి. కొనువాడు జబ్బుది జబ్బుది అనును, అవతలకు వెళ్ళి దానిని మెచ్చుకొనును.
హ్యూమన్ సైకాలజీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. కొనుక్కునేటప్పుడు రేట్ ఎక్కువ చెల్లించాల్సి వస్తుందేమో అని దానిలో వంకలు వెతుకుతాడు. కొనుక్కున్న తర్వాత ఇతరులకు తన యొక్క ప్రజ్ఞా జ్ఞాన ప్రభావాలను చెప్పడానికి అతడు దానిలో ఉన్న మెరిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇది సాధారణంగా హ్యూమన్ టెండెన్సీ, మనుషుల యొక్క ప్రవర్తన విధానం ఈ విధంగా ఉంటుంది. కనుక కొనేటప్పుడు, అమ్మేటప్పుడు, కొనేటప్పుడు, చెప్పేటప్పుడు రెండు ఒకటే చెబితే యథార్థత అవుతుంది. రెండు ఒక్కళ్ళే చెప్తే యథార్థత అవుతుంది. చాలా పర్యాయాలు, చాలా ట్రాన్సాక్షన్స్ లో నాతో మాట్లాడిన వారు అన్నారు, మీరేమిటి లోకంలో ఉన్న విధానాలకు భిన్నంగా మాట్లాడతారు అని. మనం ఒకటి అమ్మాలి అని అనుకుంటే దాని యొక్క మిస్టేక్స్ మనమే చెప్తే కొనేవాడు కొనడు అని అనుకుని చాలా మంది చెప్పరు. దానిలో మెరిట్స్ ని లేని వాటిని ఉన్నట్టు చెప్పేస్తే కొనేవాడు కొనేస్తాడు అని అనుకుని చెప్పేస్తారు. అలా కాకూడదు. కొనినప్పుడైనా అమ్మినప్పుడైనా యథార్థతతో ఉండటం మనం విశ్వాసులంగా నేర్చుకోవాలి. కొన్నప్పుడు జబ్బుది జబ్బుది అని రేటు తగ్గించమని, కొన్నాక మంచిది మంచిది అని సంబరపడటం విశ్వాసి లక్షణం కాదు. ఒకవేళ అది హ్యూమన్ టెండెన్సీ అయితే అయి ఉండొచ్చు, నేను కాదంటం లేదు. కానీ దాని యొక్క వాస్తవ స్థితిని బట్టి మాత్రమే మాట్లాడటం మంచిది. బంగారును విస్తారమైన ముత్యములను కలవు, తెలివినుచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు. బంగారం, విస్తారమైన ముత్యాలు, తెలివిని ఉచ్చరించే పెదవులు, ఈ మూడింటిలో తెలివిని ఉచ్చరించు పెదవులే అమూల్యమైన సొత్తు. బంగారము సొత్తు, సొత్తు అంటే ఆస్తి. అలాగే ముత్యములు, విస్తారమైన ముత్యములు కూడా ఆస్తే. అయితే ఈ రెండింటినీ కలిగి ఉన్న దానికంటే కూడా అమూల్యమైన ఆస్తి ఏమిటంటే తెలివిని ఉచ్చరించే పెదవులు. నిజంగా ఎంత గొప్ప మాటలండి ఇవి. బాహ్యమున కనిపించే ముత్యాల కంటే, బాహ్యమున కనిపించే బంగారపు విలువ కంటే అంతరంగము సరిగా ఉంటే అది ఉచ్చరించేటువంటి పెదవులను గుర్చంటాడు అమూల్యమైన సొత్తు అన్నాడు. ఇటువంటి అమూల్యమైన సొత్తు మనకి కావాలి. బంగారం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ముత్యాలు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కానీ దేవుడిచ్చిన అంతరంగంలో ఖచ్చితంగా మనము ఈ అమూల్యమైన సొత్తు, యథార్థమైన జ్ఞానమును ఉచ్చరించేటువంటి స్థితిని కలిగి ఉండటం మాత్రం సాధ్యమవుతుంది. నేను బంగారం సంపాదించకపోవచ్చు, ముత్యాలు సంపాదించుకోలేకపోవచ్చు, కానీ యథార్థతకు నా హృదయాన్ని అప్పగించడం మాత్రం ప్రతి ఒక్క వ్యక్తికి సాధ్యమవుతుంది అని నేను మనవి చేస్తున్నాను.
అన్యుని కొరకు పూటబడిన వాని వస్త్రమును పుచ్చుకొనుము, పరుల కొరకు వానినే కొదువ పెట్టించుము. మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు ఇంపుగా ఉండును, పిమ్మట వాని నోరు మంటితో నింపబడు. మోసము చేసి తెచ్చుకుని ఆహారము ఇంపుగా ఉంటుంది, కానీ వాడి నోరు మంటితో నింపబడుతుంది. అంటే శారీరక మరణం సంప్రాప్తిస్తుంది అనే హెచ్చరిక ఇస్తున్నాడు. మోసముతో కూడిన ఆహారం, మోసముతో కూడిన జీవితం ఇంపుగా అనిపించవచ్చును, కానీ దాని ముగింపు నష్టముతో ఉంటుంది. ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును, వివేకము గల నాయకుడివై యుద్ధము చేయుము. నాయకుడు యుద్ధం చేసేటప్పుడు వివేకం కలిగి ఉండాలి. ఏమిటి ఆ వివేకం? ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడతాయి. ఉద్దేశములు, ఆలోచనలు, థాట్స్ అండ్ డెసిషన్స్. మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన నిర్ణయాలు స్థిరపరచబడాలి. నీ నిర్ణయాలు నీ అంతరంగములో వచ్చేటువంటి ఆలోచనలు, ఉద్దేశముల చేత నిర్ణయించబడినప్పుడు నీవు వివేకం కలిగి నాయకుడు యుద్ధం చేయొచ్చు. ఒక నాయకుడికి వివేకం కావాలి, సరి అయినటువంటి నిర్ణయాలు కావాలి. తప్పుడు నిర్ణయాల చేత నీవెన్నడూ విజయాన్ని ఒక నాయకునిగా సాధించలేవు. ఒక సంస్థను, ఒక కార్యాలయాన్ని, ఒక కుటుంబాన్ని, ఒక శాఖను నీవు నడుపుతున్న నాయకుడివైతే వివేకము కలిగినటువంటి వాడవుగా నీవు ఉండాలి. వివేకము దేనిని ఆధారం చేసుకోవాలి? వివేకం ఆధారం చేసుకుని నీ నిర్ణయాలు ఉండాలి. నీ ఆలోచనలు, ఉద్దేశాలను నీవు నిర్ణయించేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు వివేకముతో కూడిన నిర్ణయాలు చేస్తేనే నీవు యుద్ధాన్ని గెలవగలుగుతావు. కొండగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెడతాడు. కావున వదరబోతుల జోలికి పోకుము, వదరు బోతుల జోలికి పోకుము. అంటే ఇక్కడ మాట్లాడింది మళ్ళా ఇంకో చోట మాట్లాడేస్తారు, ఇక్కడ విన్నది ఇంకో చోట మాట్లాడేస్తారు. అట్లాంటి కొండిగాడై తిరుగులాను ఎదుట పరుని గుట్టు బయట పెట్టవద్దు. వాడు బయటికి వెళ్ళి చెప్పేస్తాడు. ఇతరుల గురించి మీరు మాట్లాడిన మాటలు వారు తీసుకుని వెళ్ళి వారి ముందు గాని వేరొకరి ముందు గాని చెప్పేస్తుంటే అట్లాంటి వ్యక్తులను గురించి జాగ్రత్తగా ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఇలాగే చేశాడు. నేను మాట్లాడాను అని చెప్పి ఆ మాటను తీసుకుని వెళ్ళి వేరొకరి దగ్గర చెప్పాడు. ఆ వ్యక్తి నా మీదకు దెబ్బలాట్టుకొచ్చాడు. నేను ఆయన్ని అడిగాను, ఎందుకు ఇట్లా అంటున్నావు నీవు అని. ఇదిగో ఫలానా వ్యక్తి నీ మీద చెప్పాడు అని అతన్ని ముందు పెడుతున్నాడు.
అది అబద్ధం అయినప్పటికీ కూడా అతడు కొండగాడు గనుక ఆ విధంగా చెప్పాడని నేను గ్రహించాను. దాని ఫలితం ఆ తర్వాత యవనుడు అనుభవించినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులము కదా అని కొండెములాడితే, విశ్వాసులము కదా అని అవివేకముగా ఉంటే, విశ్వాసులమే కదా అని మోసం చేస్తూ పోతే దాని పర్యవసానాలు మన జీవితాల్లోనే తప్పక కోయాల్సి వస్తుంది. దేవుని యొక్క వాక్యం చూడండి. తన తండ్రినైనా తల్లినైనా దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోతుంది. కారు చీకటిలో దీపమే కదా ఆధారం. కారు చీకటిలో దీపమే కదా ఆధారం. అలాంటి ఆధారమైనటువంటి దీపం నీ ప్రయాణం సాగక ముందున్నట్లుగా, నీ ప్రయాణం గమ్యమునకు చేరకుండునట్లుగా, నీ ఉద్దేశాలు అంతిమం వరకు చేరకుండునట్లుగా ఆపేస్తాయి. ఎప్పుడు? నీ తల్లిని నీ తండ్రిని దూషించినప్పుడు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించినప్పుడు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. నీ తల్లిని నీ తండ్రిని దూషించినప్పుడు కారు చీకటిలో నీ దీపం ఆరిపోతుంది. ఒక దినాన నేను స్కూటర్ పై ఒక మీటింగ్కి వెళ్ళాను. అక్కడి నుంచి రాత్రి 1 గంటకు ఒక ఆయన్ని స్కూటర్ మీద నా వెనక్కి కూర్చోబెట్టుకొని నా ప్రయాణం ప్రారంభించాను. ఉదాహరణగా చెప్తున్నాను. ఒక బ్రిడ్జ్ దాటాల్సి వచ్చింది. ఆ బ్రిడ్జికి ఇరుపక్కల ఉన్నటువంటి సపోర్ట్ వేసినటువంటి ఆ యొక్క మన్ను జారిపోయి ఉంది వర్షాకాలం. అక్కడ వరకు వచ్చిన తర్వాత నేను సడన్ గా బ్రేక్ వేశాను. స్కూటర్ ఆఫ్ ఆగిపోయింది, ఇంజిన్ ఆఫ్ అయిపోయింది. స్కూటర్ ఇంజిన్ ఆఫ్ అవగానే వెంటనే లైట్స్ ఆఫ్ అయిపోయాయి. అది అర్ధరాత్రి 1 గంట, చిమ్మ చీకటిగా ఉంది, ఏమీ కనబడటం లేదు. ఒక ప్రక్కన చాలా పెద్ద లోయ. నా వాహనం బ్రేక్ సడన్ గా వేయటంతో అడ్డం తిరిగింది. జేబులో సెల్ ఫోన్ కూడా లేదు లైట్ వేయాలంటే. నేను బ్రేక్ అట్లానే నొక్కి పెట్టి ఉంచాను. ఒక్క సెకండ్లో బ్రేక్ రిలీజ్ చేసి ఇమ్మీడియట్ స్టార్ట్ చేసి గేర్ లిఫ్ట్ చేసుకుని బయటకు వచ్చిన తర్వాత చూశాను, చాలా పెద్ద లోయ అంచున అక్కడ ఆగి ఉంది నాకు బండి. ఎందుకు చెప్తున్నానంటే ఎక్స్పీరియన్స్, తల్లిదండ్రులను దూషించిన వాని యొక్క దీపం మారిపోవునంటే ఇట్లాంటి అనుభవం ఎట్లా ఉంది ఒకసారి ఆలోచించండి. వారు చేస్తున్న పనిలో గమ్యము లేని వారైపోతారు, గమ్యాన్ని చేరలేని వారైపోతారు. కనుక యవన బిడ్డలు, మీ తల్లిదండ్రులు సన్మానించండి.
మీ తల్లిదండ్రులను ప్రేమించండి, మీ తల్లిదండ్రులకు లోబడండి. మీ తల్లిదండ్రులు మీకంటే చదువు తక్కువ వారై ఉండొచ్చు, మీ తల్లిదండ్రులు మీకంటే ఉద్యోగం చిన్నది చేసి ఉండవచ్చు, మీ తల్లిదండ్రులు మీకంటే కూడా పేద స్థితిలో జీవించి ఉండవచ్చు, మీ తల్లిదండ్రులు మీకంటే అనారోగ్యంగా ఆరోగ్యం లేని వారుగా ఉండి ఉండవచ్చు. మీ తల్లిదండ్రులు మీపై ఆధారపడ్డారు కదా అని వారిని గురించి చులకనగా మాట్లాడవద్దు. వారిని ప్రేమించండి, గౌరవించండి, దీవించబడండి. వాక్యములో అతి ప్రియమైన సన్నివేశం తెలుసునా? అతి ప్రియమైన సన్నివేశం. యాకోబు ముసలివాడు అయిపోయాడు, డెత్ బెడ్ మీద ఉన్నాడు, మంచం మీద ఉన్నాడు, ఇంకా చనిపోతాడు. అటువంటప్పుడు యోసేపు సింహాసనాసీనుడిగా ఉన్నాడు. యాకోబు ముడుచుకున్నాడు, కాళ్ళు లోపలికి ముడుచుకున్నాడు, కాళ్ళు కడుపులోకి ముడుచుకుని చాలా తీవ్రమైన వృద్ధాప్యంలో వచ్చిన స్థితిని బట్టి అతడు ఆ విధంగా అయిపోయాడు. అక్కడ యాకోబు మృతి నొందాడు. యాకోబు ఆ సన్నివేశం మీరు చూడండి. అట్లాంటి డెత్ బెడ్ మీద ఉండి అట్లాంటి శుష్కించిన శరీరంతో ఉన్న తండ్రి యొక్క మరణ వార్త తెలిసినప్పుడు పరిగెత్తుకుని వచ్చాడు సింహాసనం వదిలిపెట్టి యోసేపు. ఆ తండ్రి కొరకు ఏడ్చాడు. 30 దినాలు ఇంచుమించుగా అక్కడ కన్నీరు సల్పినట్లుగా రాసింది. దుఃఖ దినాలు గడిపారు. ఎంత ప్రేమ చూపాడు తండ్రిపై. ఈ దినాలు అలాంటి వారు ఉన్నారా? ముసలోడయ్యాడు, ఎప్పుడు చచ్చిపోతాడా అని చెప్పి చూస్తున్నారా? ముసలోళ్ళు అయిపోయారు, వీళ్ళు తొందరగా చచ్చిపోతే మనకి బాధ్యతల నుంచి విడుదల వస్తుందిలే అని ఎదురు చూస్తున్నారా? నీవు కన్నుడుగా, ఒక కోడలుగా అట్లా ఆలోచిస్తే, ఒక బిడ్డగా నీవు ఆలోచిస్తే, ఎవరిని గురించి ఆలోచించినా నీ జీవితంలో నీవు నష్టపోతావు. అదే స్థితికి ఒక దినాన్ని నీవు కూడా వస్తావు. అదే వృద్ధాప్యానికి నీవు కూడా వస్తావు. ఈ దినం బలముందిలే అని నీవు విర్రవీగద్దని ప్రభువు పేరిట నేను మనవి చేస్తున్నాను. 21వ వచనం, మొదట బహు త్వరగా దొరికిన స్వాస్థ్యం తుదకు దీవెన పొందక పోదు. మొదట త్వర త్వరగా దొరికేస్తున్న స్వాస్థ్యం చివరికంట అది దీవెనగా నిలబడదు. కీడుకు ప్రతి కీడు చేసేదనని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. కీడు చేసిన వారికి కీడు చేయాలి అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి దవడలు బిగిస్తాం కదా, ఒక్కొక్కసారి పండ్లు నూరుతాం. కానీ గుర్తుపెట్టుకోండి, నువ్వు పండ్లు నూరినా దవడలు బిగించి ఉరిమి చూచినా నీవు చేయగలిగే దానికంటే నీ దేవుడైన యెహోవాకు అప్పగిస్తే ఆయన బలమైన కార్యాలు చేస్తాడు. కీడుకు ప్రతికీడు చేసేదనని నీవు అనుకొనక యెహోవాకు నీవు గనుక అప్పగించుకున్నట్లయితే, నీవు యెహోవా కొరకు కనిపెట్టుకుంటే ఆయన నిన్ను రక్షించి కీడు చేసిన వ్యక్తుల పని ఆయన చూచుకుంటాడు.
దావీదుకు కీడు చేసిన సౌలు అంతకంతకు నేరసిల్లిపోవటానికి కారణం దేవుని జోక్యం. సోదరుడా, సోదరి, నీ జీవితంలో నా జీవితంలో ఎన్నో సన్నివేశాలు ఇట్లాంటివి ఉన్నాయి. నేను కాదంటం లేదు. కానీ let us handed over to the God's hand. దేవుని యొక్క హస్తానికి మనం అప్పగించుకుందాం. దేవుని కొరకు కనిపెట్టుకుందాం. దేవుడు తప్పక తన కార్యాన్ని చేస్తాడు. వేరు వేరు తూనికరాలు యెహోవాకు హేయములు, దొంగ త్రాసు అనుకూలము కాదు. ఒకరి నడతలు యెహోవా వశము, తనకు సంభవించబోవునది ఒకడెట్లు తెలుసుకొనగలడు? ఒకరి నడతలు యెహోవా వశం, తనకు సంభవించున్నది ఒకడు ఎట్లు తెలుసుకొనగలడు? ఇంకా సేపట్లో ఏం జరుగుతుందో మనకేం తెలుసు? ఇప్పుడు నేను రికార్డింగ్ చేస్తున్నాను. కొద్ది నిమిషాల్లో నాకేమవుతుందో, నా ఇంట ఏమవుతుందో నాకేం తెలుస్తుంది? నేను భవిష్యత్తు తెలుసుకోలేను. భవిష్యత్తు తెలుసుకోవాల్సిన పని నాది కాదు, నీది కాదు. భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. కనుక దేవునికి సమర్పించుకో, భద్రత దేవుడిస్తాడు. కనుక నీవు తెలుసుకొని భద్రంగా ఉండటానికి నీవు ప్రణాళికలు వేసుకుంటే నీవు భద్రంగా ఉండలేవు. నీవు ప్రభువు చేతికి అప్పగించుకుని ఆయన యందు నమ్మిక ఉంచుకుంటే నిన్ను ఆయన భద్రంగా ఉంచగలుగుతాడు. నీవు పరిస్థితుల మీద ఆధారపడకు, ప్రభువు మీద ఆధారపడమని నేను మనవి చేస్తూ ఉన్నాను.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది. నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం మది.